నా పేరు Lavanya మేడం, నేను వరంగల్ నుంచి వచ్చాను మేడం.
ఎలా ఉందమ్మా అక్కడ ఆహారం ఎలా ఉంది?
ఆహారం అంటే మేడం చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇక్కడ మేము ఎంత తిన్నా కూడా మాకు ఈజీగా అరిగిపోద్ది మేడం. చాలా హెల్తీ ఫుడ్ పెడతారు. ఇంట్లో ఏం తినకున్నా కూడా ఇక్కడ అన్ని రకాలుగా తింటాం మేడం. అన్ త్రీ టైమ్స్ తింటాము, ఎంత తిన్నా ఈజీగా అరిగిపోయిద్ది. చాలా బాగుంటుంది మేడం. ఇవాళ మేము నాట్రవ్వ ఉప్మా తిన్నాము, చట్నీ ప్లస్ ఊతప్పం, చాలా బాగుంది మేడం. ఇక్కడ ఈ ధ్యాన ప్రసాదం కోసం కూడా మేము మా సెంటర్లో మాకు బుక్స్ ఇస్తారు మేడం. మేము ఈ ధ్యాన ప్రసాదం కూడా మా రిలేటివ్స్లో మాకు తెలిసిన వాళ్ళతో సహా ఇక్కడికి డొనేషన్స్ కూడా కలెక్షన్ చేసుకొచ్చి ఇస్తూ ఉంటాం మేడం.
ఓకే అమ్మా, thank you, thank you so much.
Thank you madam, thank you so much P M C, thank you.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు రజనీ అండి. నేను వరంగల్ నుండి వచ్చాను.
ఎలా ఉందమ్మా ఇక్కడ భోజన సదుపాయాలని?
చాలా బాగుందండి. శాకాహారము చాలా శుద్ధమైన ఆహారము. ఇది ఎంతో ఎనర్జీతో కూడుకున్న ఆహారము. ఇది ధ్యానులకు చాలా ఎనర్జీతో కూడుకున్న శక్తివంతమైన ఆహారం అండి ఇది. యోగులు శాకాహారం అంటేనే మనకు ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం అండి ఇది. యోగులకు యోగులు ధ్యానం చేసి వాళ్ళు పాజిటివ్ ఎనర్జీతోని వండి మనకు వడ్డిస్తారు కనుక ఈ ఆహారాన్ని మనం తినడం వల్ల మాంసాహారం తినని తినే వాళ్ళు కూడా శాకాహారంలోకి వస్తారండి. ఆహారం మనం తీసుకోవడం వల్ల ఎంతో ఎనర్జీతో కూడుకున్న ఆహారం అండి ఇది. మేము అందరికీ ధ్యాన ప్రసారం ధ్యానం చెప్తామండి.
ఓకే అమ్మా, thank you అమ్మా. అమ్మా నమస్కారం,
నా పేరు రాధాదేవి, నేను వరంగల్ నుంచి వచ్చాను.
ఎలా ఉందమ్మా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేశారు కదా, ఎలా ఉంది?
ఎప్పుడు వచ్చినా కానీ చాలా బాగుంటాయి, మాకు చాలా సంతోషం. ఎంత చలి ఉన్నా ఏది ఉన్నా మేము అన్నిటికీ అడ్జస్ట్ అవుతామమ్మా, అదేం లేదు మేడం. మేము అన్నిటికీ అడ్జస్ట్ అవుతాము, అన్నిటికీ అందరికీ సలహా చెప్తాము, అందరికీ సూచనలు ఇస్తాము. ఇది వచ్చి ఒక రోజు ప్రసాదం తిని వెళ్తే తెలుస్తుంది మీకు ఎలా ఉంటుంది ఎనర్జీ, ఏం కథ అనేసి. అలా మెసేజ్ ఇస్తాం మేము ఎప్పటికీ.
Thank you అమ్మా, thank you so much.